దళిత రాజకీయ పోరాట సమితి ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనంలో మాజీ MLA Madiga corporation chairperson doctor Undavalli Sridevi birthday సందర్భంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా దళిత రాజకీయ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు వైవి రమణయ్య, జిల్లా అధ్యక్షులు తలారి ఆనందరావు, రాష్ట్ర ఉపాధ్యక్షులు కోటేశ్వరరావు, రాపూర్ మండల అధ్యక్షులు మహేష్, హరీష్, పలువురు కార్యకర్తలు, నాయకులు పాల్గొని కేక్ కట్ చేసి డాక్టర్ ఉండవల్లి శ్రీదేవికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
రమణయ్య, దళిత పోరాట సమితి రాజకీయ రాష్ట్ర అధ్యక్షులు.
డాక్టర్ ఉండవల్లి శ్రీదేవి మేడం గారి జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాం. నెల్లూరులో ఉండేటువంటి డిఆర్పిఎస్ ఆధ్వర్యంలో దళిత రాజకీయ పోరాట సమితి మరి రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మరి మండల నాయకులు అందరితో కలిసి అందరం కలిసి ఈ దినము డాక్టర్ ఉండవల్లి శ్రీదేవి మేడం యొక్క జన్మదిన వేడుకలు సంతోషంగా జరుపుకుంటున్నాం. మేడము ఆయుష్యారోగ్యాలతో, సంతోషాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని మేము దేవుని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా మాదిగ కార్పొరేషన్ ఆమె చైర్పర్సన్ గా ఉన్నందుకు మేము సంతోషిస్తున్నాం. ఆ మేడంకి జన్మదిన వేడుకలుగా మరి ఈ దినము మా నాయకులు, పెద్దలు అయినటువంటి వారందరితో కూడా సహాయ సహకారాలతో, అదే విధంగా మాతంగి కృష్ణ మరి ఆయన చీఫ్ గెస్ట్ గా రావాల్సింది, ఎస్ఎస్ఎల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మరి వారందరూ కూడా విజయవాడ వెళ్ళడం వల్ల మేము ఈ కార్యక్రమాన్ని ఇక్కడ జరిపిస్తున్నాం. ఇక్కడ మేడం యొక్క జన్మదినానికి పురస్కరించుకొని వచ్చినటువంటి డిఆర్పిఎస్ నాయకులు, దళిత రాజకీయ పోరాట సమితి మరి మండల స్థాయి, జిల్లా స్థాయి, అదేవిధంగా రాష్ట్ర స్థాయి నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మీడియా మిత్రులు మీ అందరూ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. మరి విశేషంగా మేడం గారు ఆయుష్యారోగ్యాలతో నూరేళ్లు వర్ధిల్లాలని, మరి మాదిగ జాతికి మేడం గారు ఎంతో మరి సహాయ సహకారాలు అందించి జాతి అభివృద్ధిలో మేడం గారు కృషి చేయాలని మేము విన్నవిస్తున్నాం. అదేవిధంగా మరి ఈరోజు విజయవాడలో మరి గుంటూరులో మరి రాష్ట్ర కార్యాలయంలో జరుగుతున్నటువంటి జన్మదిన వేడుకల్లో కూడా సంతోషకరంగా అన్ని నాయకులందరూ పాల్గొంటున్నారు. అక్కడ కూడా కార్యక్రమం విజయవంతంగా జరగాలని ఆశిస్తున్నాం. ఈ దినము మేము సంతోష శుభకరంగా ఆమె యొక్క జన్మదిన వేడుకలు చేసుకోవడం మాకు చాలా సంతోషకరంగా ఉందని రాష్ట్ర మరి దళిత రాజకీయ పోరాట సమితి రాష్ట్ర కార్యవర్గం తరఫున మేము డాక్టర్ ఉండవల్లి శ్రీదేవి మేడం గారికి డిఆర్పిఎస్ తరఫున మేము ప్రత్యేకంగా ఆమెకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.